Hyderabad C P Sajjanar ను పలువురు నిర్మాతలు, సినీ ప్రముఖులు కమాండ్ కంట్రోల్ సెంటర్ లో కలిశారు. చిరంజీవి, నాగార్జున, రాజమౌళి, దిల్ రాజు, సురేష్ బాబు ఆయన్ను కలిసి వివిధ అంశాలపై చర్చించారు. ఇక పైరసీతో సినీ రంగానికి చాలా నష్టం జరిగిందని Hyderabad CP సజ్జనార్ తెలిపారు. దీన్ని దీన్ని కాపాడి కట్టడి చేయడంలో భాగంగా ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవిని అరెస్టు చేసినట్లుగా చెప్పారు. ఇమ్మడి రవి వద్ద హార్డ్ డిస్క్ లో ఇరవై ఒక్క వేల సినిమాలు ఉన్నాయన్నట్లుగా సమాచారం. అయితే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వచ్చిన గాడ్ ఫాదర్ నుంచి మొన్న వచ్చిన ఓజీ వరకు కూడా ఇందులో ఉన్నాయని తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి హారిక ఫోన్ ద్వారా అందిస్తారు. హారిక.
రైట్ శశిరేఖ, ప్రస్తుతం ఈ ఇమ్మడి రవి ఒక మాస్టర్ మైండ్ అనే సంబోధిస్తున్నారు CP సజ్జనార్. ఎందుకంటే ఇప్పటికీ దాదాపు ఒక వందల వందల హార్డ్ డిస్కులు స్వాధీనం చేసుకోవడమే కాకుండా కొన్ని వేల సినిమాలను పైరసీ చేశారు అని చెప్పేసి చెప్తున్నారు. అందులో ముఖ్యంగా ఈ రోజు మాట్లాడుతూ దాదాపు ఈ ఇప్పుడు ఎవరైతే ఈ పైరసీని ఎంకరేజ్ చేస్తున్నారో ప్రజలు ప్రజలు మాత్రం వాళ్ళ డేటాని అమ్ముకో ఫ్రీగా ఇవ్వడమే అని చెప్పేసి అంటున్నారు. అంటే జస్ట్ క్లిక్ చేయడం వల్ల, ఆ మూవీ చూడడం వల్ల మా డేటా ఎలా పోతుంది అని అంటే మాత్రం దానికి ప్రొడ్యూసర్ సురేష్ బాబు కూడా చాలా క్లియర్ గా చెప్పారు. ఏదైతే ఇప్పుడు మనం క్లిక్ చేసిన తర్వాత మన నెంబరు, లేకపోతే మన మెయిల్ ఐడి, లేకపోతే మన పేరు, ఇది ఇవి చాలు మన సైబర్ క్రైమ్ చేయడానికి. సైబర్ క్రైమ్ ముఖ్యంగా అందులో మన మన పేరు మీద ఏదైనా డేటా ఓపెన్ చేయొచ్చు, లేకపోతే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయొచ్చు, లేకపోతే ఏదైనా ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు, లేకపోతే మెడికల్ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు. తర్వాత లీగల్ గా మనం ఎంత ఫైట్ చేసినా అసలు ఉపయోగం ఉండదు అని చెప్పేసి అయితే ఒక పక్క చెప్తున్నారు. దాదాపు ఈ ఇమ్మడి రవి అనే వ్యక్తి ఇటు మేము చాలా ఇన్వెస్టిగేషన్ చేసి ఇప్పుడు ఈ ఇమ్మడి రవిని పట్టుకున్నాము. దాదాపు మూడు నెలల క్రితం ఆ ఇరవై రెండేళ్ల యువకుడు ఎవరైతే ఉన్నారో మనకు బీహార్ నుంచి దొరికారు. అప్పటి నుంచి ఆ రోజు పెట్టిన ప్రెస్ మీట్ లో మాట్లాడినందుకే ఒక వార్నింగ్ ఇచ్చారు ఈ ఇమ్మడి రవి. దాదాపు నన్ను పట్టుకుంటే మిమ్మ మిమ్మల్ని అంటే నా దగ్గర దాదాపు యాభై లక్షల డేటా ఉంది, వాళ్ళందరిది లీక్ చేస్తాను, అందులో ముఖ్యంగా ఇటు పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు, ఇటు రాజకీయ నాయకులు ఉన్నారు అనుకుంటా ఇలా ఇలా చాలా వరకు మాట్లాడారు. అయితే దీనికి సంబంధించి ఈ రోజు మాట్లాడుతూ అంటే ఆ ఛాలెంజ్ మేము యాక్సెప్ట్ చేసి ఈ రోజు మేము ఈ ఇమ్మడి రవిని పట్టుకున్నాము అని చెప్పేసి ఇటు ఒక పక్క ఆల్రెడీ సిపి చెప్తున్నారు. అంటే సిపి చెప్తున్న విషయాల్లో ముఖ్యంగా ఎవరైతే ఈ ఇమ్మడి రవి ఉన్నారో ఈ ఇమ్మడి రవి ఆ విశాఖకు చెందిన వ్యక్తి మేము గుర్తించాము. అలాగే ఇప్పుడు ఇంకా విచారణ కొనసాగిస్తున్నాము. ఇతని దగ్గర ఇంకా ఎంత డేటా ఉంది, పూర్తి డేటాకి సంబంధించి మేము విడుదల చేసే అవకాశం ఉంటుంది. కానీ అనలైజ్ చేస్తున్నాము, అతను ఇచ్చిన డేటా ఏదైతే ఉందో దాన్ని అనలైజ్ చేసే ప్రాసెస్ ఉంది, అది ప్రాసెస్ లోనే ప్రాసెసింగ్ లో ఉంది కాబట్టి ఇంకొక రెండు మూడు రోజుల టైం పట్టే అవకాశం ఉంటుంది అని చెప్పేసి సిపి చెప్తున్నారు. ముఖ్యంగా ఏదైతే ఈ ఐబొమ్మ పైరసీయే కాదు, ఇంకా దాదాపు నలభైకి పైగా వెబ్సైట్లు ఉన్నాయి. వాటన్నింటినీ అరికట్టే దిశగా ఇప్పుడు ఇటు సైబర్ సెల్ పనిచేస్తుంది అని చెప్పేసి అంటున్నారు. ఒక పక్క సినీ పెద్దలు మాట్లాడుతూ ఇటు చిరంజీవి కావచ్చు, ఇటు ఇటు నాగార్జున కావచ్చు, ఇటు దిల్ రాజు, అలాగే రాజమౌళి మాట్లాడిన మాటల్లో కూడా చాలా వాస్తవం ఉందని చెప్పుకోవాలి. ఏంటంటే ఏది ఫ్రీగా దొరకదు, ఖచ్చితంగా మనము పే చేసి మనము అది కొనుక్కోవాలి అని చెప్పేసి చెప్తున్నారు. అది ముఖ్యంగా సినిమా అయితే ఖచ్చితంగా ఫ్రీగా ఉండదు. టికెట్ అంటే ఇప్పుడు కాకపోయినా రెండు మూడు వారాలకైనా అది మనకు హెచ్డి క్వాలిటీలో టీవీలో రావడమో లేకపోతే ఇటు ఓటీటీ ప్లాట్ఫామ్స్ లో రావడమో జరుగుతుంది. అది నెట్ఫ్లిక్స్ లో వంద వంద రెండు వందలు పే చేసే సంవత్సరానికి నెలకి సరిపడా సినిమాలు మనం చూసుకునే అవకాశం ఉన్నప్పుడు ఎందుకు ఫ్రీగా చూడాలి? ఫ్రీగా చూసిన తర్వాత మరి అతను ఏమైనా మీకు సమాజ సేవ ఏం చేయట్లేదు అని చెప్పేసి ఇట్లా మాట్లాడుతున్నారు. అంటే ఖచ్చితంగా ఇది సమాజ సేవ కాదు. అతను మీకు ఫ్రీగా చూపిస్తూనే మీ డేటాని కొన్ని వేలకు కొన్ని లక్షలకు అమ్ముకుంటున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే దాదాపు దొరికిన అమౌంట్ ఏదైతే ఉందో మూడు లక్ష మూడు కోట్లు, ఆ మూడు కోట్లు ఇమ్మడి రవి అకౌంట్ నుంచి సీజ్ చేసిన విషయం మనకు తెలుసు. అయితే అది కేవలం అతనికి చిల్లర పైసల లెక్క లెక్క. ఎందుకు అనంటే ఇప్పటికే ఒక పక్క ఆన్లైన్ బెట్టింగ్స్ ని అలాగే ఆన్లైన్ గేమింగ్స్ ని ప్రమోట్ చేస్తూ ఎంతో డబ్బులు తీసుకున్నారు, ఎంతో అంటే కొన్ని వేల కోట్లు తీసుకుని ఉంటారు. కానీ మనకు మాత్రం ఇక్కడ చూపిస్తున్న ఈ ఇరవై రెండు కోట్లు అనేది చాలా చిన్న అమౌంట్ అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఖచ్చితంగా ఈ ఇమ్మడి రవి వెనక ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళని కూడా అరెస్ట్ చేసే దిశగా మేము ప్రయత్నాలు చేస్తున్నామంటూ ఒక పక్క సిపి చెప్తున్నారు. శశిరేఖ.
Thanks for the updates Harika.